హిల్ట్ పాలసీ అని పారిశ్రామిక సంబంధించిన పరిశ్రమలకు సంబంధించిన భూములను వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తూ ఒక పాలసీ తీసుకొచ్చినారో దాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ విజిట్ కు రావడం జరిగింది. నిజంగా ఇక్కడ వాస్తవం ఎట్లుంది, ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటున్నాను. ఈరోజు ఒక కంపెనీ విజిట్ చేస్తేనే అందులో పనిచేస్తున్న వాళ్ళు మేము వేలాది మంది ఇక్కడ మేము పనిచేస్తా ఉన్నాం, ఇక్కడ నుండి కంపెనీలు పోవద్దు, మేము ఇక్కడే ఉంటాము, దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నామని మాట్లాడుతున్న సందర్భం ఇప్పుడు మీరే చూస్తున్నారు. అట్లాగే మొత్తము ఇక్కడ ఒక కాటేదాన్ ఏరియాలోనే 222 ఎకరాలలో ఆ రోజు ఆనాడున్న ప్రభుత్వాలు ఉపాధి దొరకాలని, రాష్ట్రానికి ఆదాయం రావాలని కంపెనీ వాళ్లకు రాయితీలు ఇచ్చుకుంటూ తక్కువ ధరకు ల్యాండ్ అలాట్ చేస్తుంటారు. కొన్ని ఏమో ఫ్రీగా కూడా ఇచ్చిన సందర్భం ఉంది కొన్ని కంపెనీలకి. ఆలోచన ఏంటంటే కంపెనీ ఏర్పాటు చేస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది, అట్లాగే రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుందన్న ఆలోచనతోని ఆ రోజున ప్రభుత్వాలు ఇస్తే, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ భూములన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని, మీ ఇష్టం ఏది ఉంటే అది కట్టుకోండి, ఫంక్షన్ హాల్ కట్టుకుంటారా, అపార్ట్మెంట్లు కట్టుకుంటారా, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారా చేసుకోండి, మీకు అవకాశం ఇస్తున్నాను, రెగ్యులరైజ్ చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు మొన్న ఒక పాలసీ తీసుకొచ్చి జీవో ఇచ్చున్నారు. దాంట్లో చూస్తా ఉంటే కనీసం పోనీ అట్లాగన్నా రాష్ట్రానికి ఆదాయం వస్తుందంటే అది కూడా లేదు.
తీసుకొచ్చినటువంటి పాలసీని వ్యతిరేకిస్తూ మా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా అక్క సబితా ఇంద్రారెడ్డి గారు, కార్తిక్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, కౌన్సిలర్స్, ఈ ప్రాంతంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త ఈరోజు ఈ పాలసీని వ్యతిరేకిస్తూ పనిచేస్తా ఉన్నారు. మీడియా మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం గతంలో మొన్న ప్రయత్నం చేసింది 2000 ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీలో ఏ విధంగా దాన్ని కమర్షియల్ కట్టాలని. కానీ సుప్రీంకోర్టు మేధావులు చేసినటువంటి ఆందోళనతోటి దాన్ని వెనుకకు తగ్గారు. ఇక ఏ మేధావులు అడగరు కాబట్టి ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫర్ ఫ్యామిలీ పాలసీ తీసుకొచ్చారు. ఆ ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫర్ పాలసీలో 2000 ఎకరాలు పోతే పోయింది, 10,000 ఎకరాలు అమ్ముతానని ఏం చేస్తారని తెలంగాణ ప్రజానీకానికి ఛాలెంజ్ విసురుతున్నారు. ఈరోజు ఏ ల్యాండ్ అమ్ముతున్నారు మీరు? గరీబోళ్ళ కోసం పెట్టిన ఇండస్ట్రీస్ లో మిగిలినటువంటి ల్యాండ్, ఆ ఇండస్ట్రీని తీసేస్తే వచ్చేటటువంటి ల్యాండ్ అమ్ముతున్నారు. ల్యాండ్ అమ్ముతలేరు మిత్రమా, ఆల్రెడీ ఇన్నర్ ట్రేడింగ్ అయిపోయింది, అమ్మేసుకున్నారు బిల్డర్.
పథకంలో కూడా చాలా సార్లు పెట్టాము. ఈ పథకంలో కూడా చాలా సార్లు పెట్టాము. మళ్ళా వస్తాయి, మనందరికి పెళ్ళి పెట్టాము, రాజేంద్ర నగర్ పెట్టాము, ఈ సేవలో పెట్టాలంటే ఈ సేవలో పెట్టాము.
రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే మీరందరూ కూడా బయటకు వెళ్ళిపోండి, ఈడ పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకోండి, ఏమైనా కట్టుకోండి అంటే మీలాంటి వాళ్ళందరూ రోడ్ల మీద పడుతున్నారు.
మీరు అట్లా కాదు, మీరు ఇగో మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి.
ఏడేడు ఉంటారు? బుద్ధివేలే ఉంటాం, మధువన్లో ఉంటాం. పర్లేదు.
మీరు కొంచెం టీ ఉండేటట్టు చేయాలని
టీ తాగడానికి మళ్ళీ వస్తాను.
రావాలి.
మేము చాలా రోజులు అవుతున్నాం కదా.
అవునండి.
నేనేం చెప్పినంటే మీ దగ్గరికి ముందు పెట్టుకోవాలి, ఎందుకంటే మీరు మా వాళ్ళు కదా, ఫస్ట్ పెట్టుకోవాలి, తర్వాత అటు పోదామని చెప్పాను.
ये सरकार के पॉलिसी के ऊपर हम जो है कलेक्ट करने के लिए डाल के सरकार को लाए, इसलिए वो लोगों को समझाना चाह रहे हैं।
మాకంతా పెద్ద సంపాదించుకున్నాము.